అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీకృష్ణుడు కట్నములు చదివించటండి వీళ్ళకి అందరికీ కూడాను. ఇదొక అద్భుతమైనటువంటి సంప్రదాయం. రాను రాను ఇది పెళ్లికి వెళ్ళాలంటే భయం కింద పరిణమించిందని చెప్పని కట్నాలు చదివించడం ఏం వద్దు మర్రో అని శుభలేఖల్లో కూడా వేస్తున్నాం. కానీ చాలా అర్థవంతంగా ఏర్పాటు చేసినటువంటి సంప్రదాయం ఇది. శ్రీకృష్ణుడు ఏమేమి సమర్పించాడో వైడూర్య విచిత్రములైన బంగారు ఆభరణాలు ఇప్పుడు మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఉపయోగించేవి ఎన్నో ఇచ్చేట. అలాగే అత్యద్భుతములైనటువంటి వస్త్రములు నానా దేశాగతాని రకరకాల దేశాల నుంచి వచ్చిన రకరకములైనటువంటి వస్త్రములను సమర్పించేట. మరి కంబళములు, అజినములు, రత్న కంబళులు ఇలాంటి వాటిని కూర్చోవడానికి మరి వీళ్ళ మహారాజు యోగ్యం వీళ్ళ దగ్గర ఇప్పుడు ఏముంది? ద్రుపద మహారాజు గారు ఏమైనా ఇస్తే ఉంది, లేకపోతే లేదు. అది లోకు గదు ద్రౌపది బయలుదేరి వచ్చిందంటే ఇవన్నీ మా నాన్నగారు తెచ్చినవే పంపించినవే అంటుంది. అది పైకి అనకపోయినా లోపల అనుకుంటుందేమో. అంచేతన వీళ్ళకి ఏమీ లోపం ఉండడానికి వీలు లేదు. అందుకోసమని రత్న కంబళులు ఇవన్నీ కూడా ఇచ్చాడు. శయన ఆసన ఆసన యానాని ఆయన గారే ఇస్తాడు పానుపులు అవేను, అయినా సరే పానుపులు సోఫాలు ఇలాంటివన్నీ కూడా ఇచ్చేట. వివిధాని మహాంతిచ రకరకములైనటువంటివి ఒక్కొక్కటి చూరుకున్నాడు, ఒక్కొక్కటికి అనేక రకములైన సెట్స్ ఇచ్చాడనమాట.
శతశః భాజనానిచ. అలాగే ఏదో పెళ్లి కూతురు కంచం పెళ్లి కొడుకు కంచం చదివించడం లాగా కాకుండా వందల కొలది రకరకములైనటువంటి పాత్రములు, పానీయములు త్రాగటానికి, భోజనములు చేయటానికి, పలహారములు చేయటానికి. అలాగే ఇక రూప యౌవన దాక్షిణ్యములు ఉన్నటువంటి దాసీలు తండి, వాళ్ళని చక్కగా అలంకరించి పురుషులను దాసీలను కూడా వాళ్లను కూడా వందల కొలది ఇచ్చేట. ఏనుగులు ఇచ్చేట, అందులో ఉత్తమ జాతికి చెందిన ఏనుగులు. అలాంటి అంటే ఏమిటనమాట, వీళ్ళకి సైన్యం కూడా సమకూర్చి పెట్టాడనమాట. ద్రుపద మహారాజు కొంత ఇస్తే శ్రీకృష్ణుడు కొంత ఇచ్చాడు. ఇచ్చేటప్పుడు వీళ్ళకు మహారాజుకు ఉండాల్సినటువంటి సైన్యం అయిపోయింది. అలాగే రథములు, ఆయన మామూలు రథాలు బంగారం అలంకరించిన రథాలు ఇచ్చాడు. ఈయన దంతపు రథాలు ఇచ్చేట శ్రీకృష్ణుడు ఏకంగాను. దంతపు రథాలు అనేకములు, బంగారం అలంకరించినటువంటివి. కోటిశశ్చ సువర్ణంచ, కోటిశః ఆయన వంద వంద ద్రవ్యం దగ్గరకు వచ్చేటప్పటికి ఎంత ఇచ్చాడో లెక్కలేదు అని అన్నాడు అనుకోండి. కోట్ల కొలది ఒక్కొక్కళ్ళకి కొన్ని కోట్లు ద్రవ్యం ఇచ్చేట సువర్ణపు నాణ్యములు. ఆ విధంగా శ్రీకృష్ణుడు ఇచ్చాడు. మనకు వివాహములలో పూర్వము బంధుమిత్రులు కానుకలు సమర్పించడం పెట్టింది కూడా ఇదిగో ఇందుకోసం అని చెప్పాను. అందరూ తలుపు ఒకటి ఇస్తే వీడు ఇంటికి కావలసినటువంటి సామాన్ అంతా కూడా వచ్చేస్తుంది. వీళ్ళు మళ్ళీ ఇంకా తడుముకోవలసినటువంటి అవసరం ఉండదు. దీన్ని వడ్డీ లేని అప్పు అంటారు. మళ్ళీ వాళ్ళ ఇంట్లో పెళ్ళైనప్పుడు వీళ్ళు పట్టుకుని వెళ్ళి ఇలా ఇస్తూ ఉంటారు. ఒక సంసారానికి కావలసిన సామగ్రి అంతా వాళ్ళు కొనుక్కోవాలి అంటే చాలా అవుతుంది. వీళ్ళు సమర్థుడు కావచ్చును కాకపోవచ్చును ఆ సమయంలో, కానీ వాళ్ళ ఆ సంప్రదాయానికి లోపం లేకుండా వాళ్ళంతవరకు వాళ్ళ తండ్రులు ఎలా బతికారో కనీసం అలా బతికేటట్టు బ్రతికేటట్లయినా వాళ్ళకి ఏర్పాటు చెయ్యాలి. వాళ్ళు సొంత డబ్బు పెట్టి కొనుక్కోవడం అంటే చాలా భారం కావచ్చు. అన్ని పుట్టింటి వాళ్ళు అమ్మాయికి ఇవ్వలేకపోవచ్చు, అత్తింటి వాళ్ళు కొనలేకపోవచ్చు. వచ్చిన బంధువులు అందరూ కూడా తలకోట ఎప్పుడైతే ఇచ్చారో వాళ్ళ హోదాకి తగినట్లుగా అన్ని ఏర్పడిపోతాయి. వీళ్ళు ఊరుకుంటారా? వాళ్ళ ఇంట్లో పెళ్ళైనప్పుడు మళ్ళీ ఇస్తారు. ఇలా వడ్డీ లేని అప్పు కింద లోపం లేకుండా జరిగిపోతూ ఉంటుంది, వైభవంగా ఉంటుంది. ఏదో ప్రేమ ఉంటేనే కానీ పెట్టరు, పగ ఉంటేనే కానీ తిట్టరు అంటారు. ఎప్పుడైతే వాళ్ళు ఆ వస్తువు ఇచ్చారు, వీళ్ళు ఈ వస్తువు ఇచ్చారు అని వాళ్ళు చూస్తూ ఉంటూ ఉంటారో, మా వాళ్ళ మీద ప్రేమ ఎంత మంచి వస్తువు, పాపం ఎంత కష్టపడి ఎన్నిక చేసి తెచ్చారో అని చెప్పని వాళ్ళు సంతోషిస్తారు. ఇలాగా హృదయ ధర్మంలో ప్రేమలు నిలవటానికి, మామూలు అవసరములు గడవటానికి, ఎవరికి భారం లేకుండా ఉండటానికి ఎంతో ఆలోచనతో ఏర్పాటు చేసినది. సో ఇక్కడ అవసరం కూడా ఎంత ఉన్నదో చూడండి. ఇలాగా అందరూ కూడా అన్ని ఇచ్చారు. ఇహ అది బాగా మరీ దూర బంధువులు వాళ్ళు పోతే ఇక దగ్గర వాళ్ళు ఎక్కడ పెడతారు? వీళ్ళందరూ ఇంకా కూర్చున్నారు. వాళ్ళకి ఏం లోపమా ఏమైనా? హాయిగా భోజనాలు చేస్తున్నారు, పలహారాలు చేస్తున్నారు. పెళ్లి వారందరూ ఇక్కడ ఇక్కడ ఉన్నారు. ఇలా ఉండగా ఇక ప్రతి చోట ఇప్పుడు ఉన్నట్టుగానే అప్పుడు ఇంకా కూడా ఉండేవారు అని అనిపిస్తుంది. గూఢచారులు ఉన్నారు. ఈ గూఢచారులు అందరూ కూడా ఇక్కడకు వచ్చినటువంటి రాజులు చాలా మంది ఉన్నారు. మొహం చెల్లకపోయినటువంటి జరాసంధాదులు పోతే పోయారు. ఇంకా దుర్యోధనాదులు మాత్రం ఇక్కడ మిగిలారు. వీళ్ళు వీళ్ళు మిగిలి పెళ్లి కూడా కళ్ళారా చూశారట. దుర్యోధనుడు, కర్ణుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు వీళ్ళందరూ కూడాను చూసి మాట్లాడకుండా వెళ్లిపోయారట. వీళ్ళని పలకరించినటువంటి వాళ్ళు లేరు. పలకరించకుండానే వాళ్ళు అలా వెళ్ళిపోయారు అన్నారు. దుర్యోధనుడు ఎప్పుడైతే మాట్లాడటం లేదో మిగిలినటువంటి వాళ్ళు కూడా మాట్లాడటం లేదు, మాట్లాడలేరు. ఇక వాళ్ళల్లో ఈ మిగతా జనం అందరూట ఇక్కడ ఉన్నవాళ్ళు, ఈ వార్త తెలిసినటువంటి వాళ్ళు కూడా ధిగకుర్వం తదా భీష్మం ధృతరాష్ట్రం చ కౌరవం. పాండవులు ఎప్పుడైతే బ్రతికారు, బ్రతికే ఉన్నారు, మళ్ళీ ఇలాగ వాళ్ళు వృద్ధిలోకి వచ్చారు, వస్తున్నారు అన్న సంగతి తెలియగానే ధృతరాష్ట్రుణ్ణి భీష్ముణ్ణి కూడా చీచి అన్నారు. కానీ వాడికేదో పుత్ర తృష్ణతోటి అతడు కనుక్కోలేకపోయాడు అనుకో, వాడు తప్పు చేస్తున్నాడు అనుకో, భీష్ముడు నివారించొద్దా అని చెప్పి భీష్ముడిని కూడా తిట్టిపోశారట అందరూ కూడా. అదిగో అతడే భీముడు, ఆ చెట్టుచ్చుకుని లేచిన వాడే భీముడు, వీడే అర్జునుడు, వాడే వీడు, వీడే వాడు అని అందరూ ఇక చెప్పుకోవడం ప్రారంభించారు. పునర్జాత అని వారు మళ్లీ జన్మించారు పాండవులు, కొత్తగా పుట్టారు అనుకున్నట్లుగా ఆనందించారట వాళ్ళు. దుర్యోధనుడు, కర్ణుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు వీళ్ళు మిగిలి పెళ్లి కూడా కళ్ళారా చూశారట. చూసి మాట్లాడకుండా వెళ్లిపోయారట. వీళ్ళని పలకరించినటువంటి వాళ్ళు లేరు. ఇక దుర్యోధనుడు సంగతి చెప్పనక్కర్లేదు. వీడు బాధపడుతూ తిరిగొచ్చి కూర్చుని సోదరులతోటి, కర్ణుడితోటి, శకునితోటి ఇతడు సభ చేశాడు. సభ చేస్తే మొట్టమొదటి ఎవడు మాట్లాడాలి? దుశ్శాసనుడే మాట్లాడట అన్నట్ట, మెల్లిమెల్లిగా అన్నట్ట. ఎందువల్ల గట్టిగా మాట్లాడితే అసలే ఏడుస్తున్నాడేమో, వాడికి ఇంకా బాధ వస్తుంది. అందుకోసం మందం మందం అన్నాడు. మెల్లిమెల్లిగా మాట్లాడడం ప్రారంభించాడు. అన్నయ్య, ఇతడు బ్రాహ్మణుడని అనుకుని ఉండకపోతే వీడికి ద్రౌపది లభించేది కాదయ్యా అన్నాడు. ఏదో బ్రాహ్మణులే పోన్లే, మత్స్యంతరాన్ని కొడుతున్నాళ్లే, పిల్లని చేసుకుంటున్నాళ్లే చేసుకొని అని చెప్పని వదిలేశాం. కానీ వీడే అర్జునుడని తెలిస్తే ప్రాణాలకి తెగించి పోరాడకుండా ఉండేవాళ్ళమా? ఈ పెళ్లి జరగనిచ్చి ఉండేవాళ్ళమా అన్నట్టు ఈయన. దైవంచ పరమమ్మన్య. ఇంతకీ వాళ్ళ తెలివితేటలు కాదు, వీళ్ళ బలము కాదు. ఆ దేవుడు దైవ బలం చివరికి అది అన్నింటికంటే అధికమైందనుకో, వీడి వేదాంతం వచ్చేసింది ఇప్పుడే పూర్తిగాను. దైవ బలం అన్నింటికంటే అధికమైనదనుకో, లేకపోతే మనం ఏమో వాళ్ళని చంపుదామనుకుంటే తప్పించుకోవడం ఏమిటి, దిక్కులేనటువంటి వాళ్ళు వాళ్ళకి ద్రౌపది దక్కడం ఏమిటి, ఇంతంతటి వాళ్ళకి ఎవరికి దక్కకుండా పోవడం ఏమిటి అన్నట్ట ఈయన.
ఇక మళ్ళీ వీళ్ళందరూను ఇంతకీ మనం ఆ పనికి మళ్ళీ వాడిని పట్టుకున్నాం, వాడు ఏదో గొప్పవాడు అనుకుని ఆ పురోచనుడు చేశాడు ఇదంతా, వాడి కాస్త తెలివిగా వ్యవహరించి పాండవుల్ని సంహరించగలిగి ఉంటే, లక్క ఇంట్లో నిప్పు సరిగా పెట్టగలిగేవాడు ఉంటే ఇలా జరిగి ఉండేది కాదు అని పురోచనుని తిట్టారట. చివరి ఉరుము ఉరుము మంగళం మీద పడింది అని అన్నట్లుగాను మేము వీళ్ళ తెలివితేటలు ఏమైపోయాయి, వీళ్ళు స్వయంగా చంపదలుచుకున్నప్పుడు ఏమైపోయింది, అది లేదు. అక్కడ కనుక ఇంకొక తెలివైన వాడు ఎవడైనా ఉండుంటే మనం చెప్పినట్లు కనుక సరిగా జరుగుంటే పాండవులు నాశనం అయి ఉండేవారు. వాడు చమురుగాళ్ళ వాడు దొరికాడు మనకి అని పురోచనుని దూషించడం ప్రారంభించారట వీళ్ళందరూ కలిసి. సరే, కానీ పైకి ఇలాగ ఏవో కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళని వీళ్ళని తిట్టుకుంటున్నారు. కానీ త్రస్తాహ విగత సంకల్పాహ దృష్ట్వా పార్థాన్మహౌజస ముక్తాన్ హవ్యభుజశ్చైవ సంయుక్తాన్ ద్రుపదేన చ. వీళ్ళకి త్రస్తాహ గుండెల్లో దిగులు పట్టుకుందిట, హడలు పట్టుకుంది వీళ్ళకి. ఎందుకని తాము సమ నిప్పు పెడదాం, ఇది వరకు విషము ఇలాంటివి పెట్టామన్న సంగతి వాళ్ళకి తెలిసిందో లేదో వీళ్ళకి తెలియకుండా వాళ్ళు వ్యవహరిస్తూ వచ్చారు. ఇప్పుడు ఇంటికి నిప్పెడదామని ప్రయత్నం చేశాము, దాన్ని వాళ్ళు తప్పించుకున్నారంటే మన కుట్రంతా వాళ్ళకి తెలిసిపోయింది. ఇక తర్వాత వాళ్ళు ఏం చేస్తారో అందుకోసమని ప్రస్తాహ అన్నారు. ఈ బుర్రలు పనిచేయటం లేదు, ఏం చెయ్యాలో ఏం ఆలోచించాలో కూడా వీళ్ళకెవరికి తోచకుండా పోయింది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.